मैं किधर भी जाऊँ तो मैं
రాజ్యాంగాన్ని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చేయాలి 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 చేయాలి. వక్ఫ్ సవరణ చట్టాన్ని, వక్ఫ్ సవరణ చట్టాన్ని, నల్ల నల్ల చట్టాలని, నల్ల చట్టాలని.
వక్ఫ్ బోర్డు రద్దు గురించి మా ముస్లిం సోదరులందరూ నిరసన దీక్ష చేస్తున్నారు. దానికి మా అంతా ఆయనకి మద్దతుగా ప్రకటించాం. ఈ దీని గురించి మీరు.
వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని వ్యతిరేకిస్తూ, రాజ్యాంగ విరుద్ధంగా జరిగిన ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తీవ్రంగా దేశంలోని ముస్లిమ్స్ అందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ సందర్భంగా నిన్న కైకలూరులో జరిగిన నియోజకవర్గ నాలుగు మండలాల నుంచి ముస్లిం సోదరులు, మహిళలు, పెద్దలు అందరూ శాంతియుతంగా భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ చేయ ఉద్దేశం ముస్లిం వక్ఫ్ ఆస్తులు అయితే ఏ ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం కొన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చి వక్ఫ్ వక్ఫ్ ఉన్న ఆస్తుల్ని నిలువరించాలని, ఆ వక్ఫ్ ఆస్తుల్ని ఆక్రమించుకోవాలన్న దురుద్దేశంతో ముస్లిం ముస్లిమ్స్ యొక్క ఆర్థిక విధానాల మీద, ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బతీసి వారి అభివృద్ధికి అడ్డంకి కలిగించాలన్న ఉద్దేశంతో వక్ఫ్ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ చట్టం వల్ల ఎంతోమంది పేద ముస్లింలు విద్య విద్య మీద, అలాగే వైద్యం మీద, చదువు మీద ఈ ఈ విధానం వల్ల ఎంతో నష్టం కలుగుతుంది. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజా అభిప్రాయ సేకరణ చేసి కోర్టు దృష్టి తీసుకెళ్లి ఈ చట్ట సవరణ చట్టాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున పెద్ద మసీద్ సెంటర్ల కైకలూరులో ఈ రోజున ముస్లిం సోదరులందరూ ఒక ఉపవాస దీక్షలాగా ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాం. అలాగే ఈ నిరసన అనంతరం వచ్చే శుక్రవారం నాడు పెద్ద మసీదు నమాజ్ అనంతరం ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ పెట్టుకుని తదుపరి చర్యల మీద చర్చించి దీని మీద ఒక వినతి పత్రాన్ని మన కైకలూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని ఇచ్చి ముస్లిం సోదరులందరినీ కూడా మాకు తోడుగా ఉండి, మాకు అండగా ఉండి, మా సమస్యల మీద ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టి తీసుకెళ్లి మాకు సహాయంగా ఉండాలని విన్నవించుకునేందుకు ముస్లిమ్స్ అందరూ రేపు వచ్చే శుక్రవారం నాడు మసీదు శుక్రవారం మసీద్ నమాజ్ అనంతరం అందరం కలిసి ఆయనకు వినతి పత్రాన్ని ఇవ్వాలనుకుంటున్నాం. అలాగే మిత్రులందరూ ఇతర మతస్థులు అందరూ కూడా మా మా ముస్లిమ్స్ అందరూ సహకరించాలని, మాకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం.